నమస్తే, welcome to Metro Udayam News. Warangal urban cooperative bank ఎన్నికలు ఏవీవీ కళాశాలలో ఎన్నికల అధికారి ఎం వాల్యానాయక్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పది శాఖల నుంచి ఆరు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. బ్యాంకు పాలక మండలిలో పన్నెండు మంది డైరెక్టర్ స్థానాలకు గాను ఇరవై ఐదు మంది పోటీ పడుతున్నారు. ఎన్నికల అనంతరం కౌంటింగ్ నిర్వహించనున్నారు. ఇందులో ఎస్సీ ఎస్టీ కోటా నుంచి ఒకరు, మహిళా కోటా నుంచి ఇద్దరు, ఓపెన్ కేటగిరీ నుంచి తొమ్మిది మంది, మొత్తం పన్నెండు మందిని ఎన్నుకుంటారని ఎన్నికల అధికారి తెలిపారు.
ఎలక్షన్ ఆఫీసర్గా వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్కి ఎలక్షన్ ఆఫీసర్గా అపాయింట్ అయ్యాను. ఈ బ్యాంకుకి సంబంధించి మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దీని వ్యాపార పరిధి ఉంది. దీనికి సంబంధించి ఎన్నికల పాలకవర్గాన్ని ఎన్నుకోవటానికి ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం ఆరు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది ఓటర్లకు గాను ఇరవై ఐదు మంది పోటీలో ఉన్నారు. ఆ ఇరవై ఐదు మందిలో వివిధ కేటగిరీలు అంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఒక ఇద్దరు, మహిళా కేటగిరీలో ఒక ముగ్గురు, ఓపెన్ కేటగిరీలో ఒక ఇరవై మంది పోటీ పడుతున్నారు. కాబట్టి మొత్తం పన్నెండు మంది డైరెక్టర్లకు గాను ఇరవై ఐదు మంది కంటెస్ట్లో ఉన్నారు. మేము ఇక్కడ ఏవీవీ కాలేజీలో ఒక ఏడు రూమ్లకు గాను పద్నాలుగు బూతులు ఏర్పాటు చేసి ఒక్కొక్క బూత్కి నాలుగు వందల నలభై ఐదు ఓటర్ల చొప్పున విభజించడం విభజించడం జరిగింది. అదేవిధంగా పొద్దున ఎనిమిది గంటలకే మేము ఓటింగ్ స్టార్ట్ చేసినాము. అన్ని బూతులలో ఓటింగ్ జరుగుతూ ఉంది. అన్ని బూతులలో క్యాండిడేట్లు కానివ్వండి, తర్వాత ఏజెంట్లు కానివ్వండి, వాళ్ళందరి పరిశీలనలో ఓటింగ్ జరుగుతూ ఉంది. ఒక్కొక్క క్యాండిడేట్ ఒక మూడు బ్యాలెట్లు వేయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఒక బ్యాలెట్, మహిళా కేటగిరీలో ఇంకొక బ్యాలెట్, తర్వాత ఓపెన్ కేటగిరీలో ఇంకొక బ్యాలెట్. సో ఇట్లా ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మూడు కలర్స్, ఒకటి లైట్ పింక్ మహిళా కేటగిరీలో, లైట్ బ్లూ ఎస్సీ ఎస్టీ కేటగిరీలో, తర్వాత వైట్ కలర్ ఓపెన్ కేటగిరీలో ఈ బ్యాలెట్ వేయాల్సి ఉంటుంది. ఓపెన్ కేటగిరీలో ఒక క్యాండిడేట్ని, మహిళా కేటగిరీలో ఇద్దరు క్యాండిడేట్లని, తర్వాత ఓపెన్ కేటగిరీలో తొమ్మిది మందిని మొత్తం ఎలక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు జరుగుతున్నాయి, జరిగినాయి. తర్వాత ఓటింగ్ కూడా ప్రశాంతంగా కొనసాగుతుంది.
రిజల్ట్ ఎప్పటి వరకు వస్తుంది?
రెండు గంటలకు వరకు మనకు పోలింగ్ జరుగుతుంది కాబట్టి రెండు గంటల తర్వాత లంచ్ చేసేసినాక మేము కౌంటింగ్ స్టార్ట్ చేస్తాము. కౌంటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇమీడియట్లీ కూడా రిజల్ట్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. రిజల్ట్ డిక్లేర్ చేసిన తర్వాత క్యాండిడేట్లకి నోటీసులు ఇస్తాము, గెలిచిన క్యాండిడేట్లకి.
కౌంటింగ్ అయిపోయిన తర్వాత, రిజల్ట్ డిక్లేర్ చేసిన తర్వాత మూడు రోజుల్లో మనము పాలకవర్గానికి సంబంధించి ఎన్నిక జరుగుతుంది. ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఈ రెండు పోస్టులకు గాను మూడు రోజులలో మేము చేయాల్సి ఉంది.
వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకు స్థాపించి దగ్గర దగ్గర సుమారు ముప్పై సంవత్సరాలు అయింది. రెండు వేల తొంభై నాలుగులో బ్యాంక్ స్థాపించడం జరిగింది. స్థాపించి ఒక సంవత్సరం, ఒక టర్ము భూపతి కృష్ణమూర్తి గారు దీనికి చైర్మన్గా ఉండే. మేము రెండు వేల సంవత్సరంలో మా పాలక వర్గాన్ని దీవించి ఈ బ్యాంకును అభివృద్ధి వీరైతే చేస్తారని మా చేతిలో పెట్టారు. అప్పుడు ఈ వరంగల్ అర్బన్ బ్యాంకును అంటే అప్పుడు వీక్ స్టేటస్గా ఉండి సుమారు ఒక ఐదు కోట్ల టర్నోవర్తో ఉండే బ్యాంకు, దాన్ని అన్ మా రెండు వేల సంవత్సరం నుంచి అంచెలంచెలుగా ఆ వీక్ స్టేటస్ తీసేసి ఏ గ్రేడ్లకు తీసుకొచ్చి స్లోగా ఒక్కొక్క బ్రాంచ్ను పెంచుతూ ఇప్పటి వరకు పది బ్రాంచ్లు చేయటం అయినది. దాన్ని సుమారు నాలుగు వందల కోట్లు టర్నోవర్ దాటి కమర్షియల్ బ్యాంక్స్కు ధీటుగా ఇప్పుడు ఈ వరంగల్ అర్బన్ బ్యాంక్ సేవలు అందిస్తున్న విషయం వరంగల్ ఓటర్ మహాశయులు అందరికీ తెలుసు. అయితే గత ఐదు సార్లు కూడా మేము వచ్చిన కాంచి ఎన్నికలు జరిగినాయి. రెండు సార్లు పోటీ జరగటం జరిగింది. ఒక్కసారి మూడు సార్లు యునానిమస్ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మళ్ళా ఆరో టర్ములో పోటీ జరుగుతున్నది. దీనికి మా అంటే మేము చేసిన డెవలప్మెంట్స్ మీద మరల ఒకసారి మేము అందరినీ షేర్ హోల్డర్స్ను, దీని సభ్యులను రిక్వెస్ట్ చేస్తూ రాబోయే ఈ ఐదు సంవత్సరాలకు మమ్మల్ని ఆశీర్వదించి మళ్ళా తెలంగాణలో ఒక మంచి ఆదర్శమైన బ్యాంక్గా తీర్చిదిద్దాలని.
The Warangal Urban Cooperative Bank voter మహాశయులకు నా నమస్కారములు. ఈరోజు గత పదిహేను సంవత్సరాలుగా ఎన్నికలు లేకుండా ఏకఛత్రాధిపత్యంగా నడుస్తున్న దాన్ని బ్రేక్ చేసడానికే ఇప్పుడు మార్పు రావాలి అని, మార్పు రావాలి, బ్యాంక్ బాగుపడాలనే ఉద్దేశంతో ఈ ప్యానెల్ తయారు చేయడం జరిగింది. దీనికి మీ అందరూ మీ సహాయ సహకారాలు అందించి బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడుతారని ఆశిస్తున్నాను. మీ కోరే చంద్రమౌళి. నమస్కారం.